హాయ్ సూపర్ లెర్నర్స్, ఎలా ఉన్నారు? మనం twenty one days mind mastery challenge లో introduction, day one, day two, day three, day four ముగించుకుని ఈరోజు డే ఫైవ్ వీడియో దగ్గర మనం రావడం జరిగింది ఛాలెంజ్ లో.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చేయాలి.
మరి ఈ ఛాలెంజ్ లో భాగంగా ఒక్కొక్కసారి మనం ఈ యొక్క మైండ్ మాస్టరీ ఛాలెంజ్ అనేది ఎందుకు నిర్వహించుకుంటున్నాం, అసలు ఇది మనకు అవసరమా అనే దాని గురించి కొంచెం ఒక టూ మినిట్స్ అనేది డిస్కస్ చేసుకుని ఫర్దర్ గా మనం డే ఫైవ్ వీడియోలోకి మనం ఈ twenty one days mind mastery challenge అనేది ఎందుకు ఇంపార్టెంట్, అసలు మైండ్ గురించి,
ఏముంది?
ఏముంది?
అదేనండి మన మనసు గురించి తెలుసుకోవడం అనేది అవసరమా? ఎస్, ఒక బ్యాడ్ హ్యాబిట్స్ అనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే అది మద్యపానం కావచ్చు, సిగరెట్ కావచ్చు, లేదంటే మొబైల్ హ్యాబిట్ కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు, మనకు నష్టం కలిగించేటువంటి ఏదైనా సరే ఒక హ్యాబిట్గా ఫామ్ అయిన దాన్ని మనం బ్యాడ్ హ్యాబిట్ అని.
ఎందుకు
సో ఇలాంటి హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికన్నా అతిపెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటే యాంగ్జైటీ. ఎస్, మరి వీటన్నిటికీ కారణం ఇదే కదా. ఒక వ్యక్తి మద్యం తాగుతున్నాడంటే యాంగ్జైటీగా ఫీల్ అవుతేనే తను మళ్ళీ మళ్ళీ ఆ యాంగ్జైటీ నుంచి బయటపడడానికి మద్యానికి వెళ్తున్నాడండి.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
సిగరెట్ కాల్చడం జరుగుతుంది, ఓకే, మొబైల్ స్క్రోల్ చేయడం జరుగుతుంది గంటల తరబడి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే కేవలం యాంగ్జైటీ వల్లనే. సో మనం ఈ యాంగ్జైటీని తగ్గించుకోవడానికి చాలా మంది మెడిసిన్ వాడుతున్నారు. నేను చూస్తున్నానండి, నేను చేసేటువంటి రీసెర్చ్లో మోస్ట్ ఆఫ్ the peoples అందరూ కూడా ఈ యాంగ్జైటీని తగ్గించుకోవడానికి మెడిసిన్ చాలా మంది వాడుతున్నారు, సైకాలజిస్టుల దగ్గరికి వెళ్తున్నారు. ఇదంతా కూడా మూవీలో చక్కగా ఒక వాళ్ళని ఒక హీరో రోల్ మోడల్ ఇస్తూ చూపించడం జరుగుతుంది. అదే మన ఫ్యాషన్ అవుతుంది. ఎస్ are no? కానీ ఇక్కడ మన మైండ్ మాస్టర్ ఛాలెంజ్ లో మీరు ఒక కొత్త విషయాలు తెలుసుకోబోతున్నారు ఫ్రెండ్స్. మీ లైఫ్ చేంజ్ అయ్యేటటువంటి విషయాలు మీరు నేర్చుకోబోతున్నారు. ఎందుకంటే ఎలాంటి మెడిసిన్, ఎలాంటి వర్కౌట్స్, ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయకుండా సింపుల్ గా ఈ యొక్క ఆరెంజ్ హెల్త్ టెక్నిక్స్ తో మీ యొక్క మైండ్ రీప్రోగ్రామ్ చేసుకోవడం వలన మీరు యాంగ్జైటీని తగ్గించుకోబోతున్నారు. కొంతమంది కొంచెం ఆశయంగా అనిపించవచ్చు, విచిత్రంగా చూస్తుంటుంటారు, లేదంటే ఏదో వీడియో చేస్తున్నారు కదా, చాలా వీడియోస్ చూస్తుంటాం కదా, ఆ వీడియోలో కూడా ఇది కూడా ఒక వీడియోని అనుకుని ఉండొచ్చు. నేను కూడా ఒకప్పుడు అలానే అనుకుని ఉంటాయి. అసలు మెడిసిన్ లేకుండా మనకు ఉండేటువంటి హ్యాబిట్స్ అన్ని మనం యాంగ్జైటీని తగ్గించుకోవచ్చు. అసలు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పటికీ, స్కానింగ్లు తీసినా, టెస్ట్ టెస్టులు తీసినప్పటికీ, ఈసీలు తీసినప్పటికీ కూడా ఎండ్ ఆఫ్ the day ఏం లేదంటున్నారు. బట్ కాకపోతే ఆ లోపల ఉండేటటువంటి ఒక భయం, ఆందోళన అనేది బయటికి మనకు ఒక చెమటల రూపంలో కనిపిస్తుంది, ఒక ఆందోళన రూపంలో కనిపిస్తుంది. ఇన్ని జరుగుతున్నప్పటికీ మన ఫ్యామిలీ మెంబర్తో ఎవరు ఎవరితోనో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే నన్ను తక్కువ చేస్తారని, ఒకవేళ చెప్తున్నాను అయినప్పటికీ ఇలాంటి ప్రాబ్లం కూడా ఉంటుందని ఒక కొత్త వింత జీవిని చూసినట్టు నన్ను చూస్తున్నాను. ఎస్ are no? అలా మీరు అనిపించింది ఎవరికైనా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ ట్వంటీ వన్ డేస్లో మీకు తెలుస్తుంది మీరు ఎంత ఈజీగా చూడండి. ఒక మద్యం తాగేటటువంటి వ్యక్తి మద్యం తాగాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందండి? మనసు నుంచి వస్తుంది కదా, ఒప్పుకుంటారా మీరు? ఓకే, మరి సిగరెట్ తాగేటటువంటి వ్యక్తి మనసు నుంచి వస్తుంది. ఫారెన్ వీడియోస్కి ఎడిషన్ అయినటువంటి వ్యక్తి కూడా ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది?
మన మనసులో చూస్తాం. అంటే మన మనసులో చూస్తుంది కాబట్టి అసలు ఎక్కడి నుంచి వస్తుందో దాని గురించి ఎప్పుడైతే మనం అవగాహన కలిగి ఉంటామో, ఆ మనసు గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతామో, ఆటోమేటిక్గా మీకు ఉండేటటువంటి ఫిఫ్టీ పర్సెంట్ డిసీజెస్ అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? అందుకు ఈ ఛాలెంజ్ని మొదలుపెట్టడానికి చాలా రీసెర్చ్ అనేది చేయడం జరిగింది. ఓకే, మేబీ కొంతమంది కామెంట్ చేస్తున్నారు, వెరీ గుడ్, అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్, ఓకే, మీ బంధువులు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఈ ప్లేలిస్ట్లో ఉండేటటువంటి వీడియోస్ ఉపయోగపడుతున్నాయని అనుకున్నట్లయితే సో నా యూట్యూబ్ ఛానల్ పేజీలో, అదేవిధంగా ఫేస్బుక్ పేజీలో ఈ యొక్క వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ రూపంలో ఉంటాయి. సో దాన్ని మీరు వాచ్ చేసి మీ యొక్క స్నేహితులకు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని లైఫ్లో మర్చిపోరు. మరి ఇంకెందుకు ఆలస్యం, డే ఫోర్లో నమ్మకాలు మరియు ఊహాశక్తిగా ఉండేటటువంటి పవర్ మీరు తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు డే ఫైవ్లో అసలు యాంగ్జైటీ అనేది ఎందుకు పుడుతుంది, ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఈ వీడియోలో మీరు నేర్చుకోబోతున్నారు. మరి ఇందులో భాగంగా మహానటి సినిమాలో సావిత్రి యొక్క రోల్ అనేది మీరు తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా యాంగ్జైటీ అంటే ఏంటి, ఎలా పుడుతుంది, సింపుల్ డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ అనేది మీకు నేను నేర్పించడం జరుగుతుంది. మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. మహానటి సినిమాలో ఒక సీన్ గుర్తుందా? సావిత్రి గారు మొదటి స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్తారండి. స్టేజ్ మీద క్రౌడ్ బాగా ఆమె చూసి ఆమె ఒక క్షణం నర్వస్ అవుతారు. ఆమె ఫేస్ మీద భయం కనిపిస్తుంది. అది ఎందుకనంటే ఆమె మైండ్లో నేను చేసేటటువంటిది, నేను మాట్లాడితే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, లేదంటే ఏలెత్తి చూపిస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనలు ఆమెకు వచ్చాయి. అదే మూమెంట్లో హార్ట్ బీట్ అనేది స్పీడ్గా పెరుగుతుంది. ఆందోళన ప్రారంభం అవడానికి మొదటి బిట్టు. కేవలం ఆందోళన అనేది భయం కాదు, అది ఫ్యూచర్లో జరగవచ్చని ఊహించేటటువంటి ఒక వరస్ట్ కేస్ సినారియో వల్ల పుడుతుంది. అసలైన ప్రమాదం ఏంటంటే భయపడ్డం ఫ్రెండ్స్. ప్రమాదం లేనప్పటికీ అది మైండ్ క్రియేట్ చేస్తుంది అనమాట. అంటే మన మనసు అనేది క్రియేట్ చేస్తుంది ఆందోళన కింద. ఈ ఆందోళన అనేది మన బ్రెయిన్ ఇమాజినరీ స్టోరీస్ వల్ల క్రియేట్ అవుతుంది. ఊహించుకునేటటువంటి చిత్రాలు ఉంటాయి, తను తానుగా ఊహించుకుంటుంది అనమాట. ఆ ఊహించుకునేటటువంటి చిత్రాల ద్వారా కొన్ని స్టోరీస్ అనేది క్రియేట్ అవుతుంది కాబట్టి మేబీ అది నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. ఆందోళన ఎలా పుడుతుంది అంటే మన బ్రెయిన్ ఒక ఇమాజినరీ అంటే ఊహించేటటువంటి చిత్రాల ద్వారా అది పుడుతుంది. చిన్న ఎగ్జాంపుల్, జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు పొరపాటుగా మాట్లాడతాను అనే థాట్ హార్ట్ బీట్ అనేది పెరుగుతుందండి. ఆ థాట్ వల్ల మన హార్ట్ బీట్ అనేది పెరుగుతుంది, ఆందోళన కూడా ఇంకా పెరుగుతుంది. ఒక స్టూడెంట్ ఎగ్జామ్కు ముందు ఫెయిల్ అవుతున్నాము అని అనుకుంటే తను ఎంత బాగా చదివినప్పటికీ ఆందోళన తనకు పెరిగిపోతూ ఉంటుంది. ఒక IT employee presentation ఇవ్వడానికి ముందు బాస్ ఏమనుకుంటాడు, ఎలా రెస్పాండ్ అవుతాడు అనే థాట్ మనం మనం ముందుగా రిలీజ్ చేస్తున్నాం. దానికి వచ్చినటువంటి రిజల్ట్ ఎలా ఉంటుంది? రాత్రి నిద్ర సరిగ్గా పట్టకపోవడం, చెమటలు పట్టడం, ఇలాంటివి జరుగుతుంది. ఒక హోమ్ మేకర్ ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చారనుకోండి ఇంటికి, నా కుకింగ్ బాగోలేకపోతే బాగోలేదంటే ఒకవేళ సరిగ్గా చేయకపోతే వాళ్ళు ఏదో అనుకుంటారో, తినడం మానేస్తారో, రకరకాల నమ్మకాలు మనమే ముందే ఊహించుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే దానివల్ల ఏమొస్తుంది? వరి వస్తుంది. అదే ఆందోళనగా మారుతుంది. ఇప్పుడు మనం ఆందోళన కంట్రోల్ చేసుకోవడానికి కొన్ని బేసిక్ టెక్నిక్స్ అనేది మనం, సరే నాకు ఆందోళన వచ్చింది, ఆ వచ్చేటప్పుడు ఫస్ట్ మీరు దాన్ని స్టాప్ చేసి మీ బాడీని అబ్జర్వేషన్ చేయండి. అప్పుడు నాకు ఆందోళన ఉంది అని ఫస్ట్ యాక్సెప్ట్ చేయండి. అని యాక్సెప్ట్ చేయడం అనేది ఫస్ట్ మీరు గుర్తించాలి. అలా అవేర్నెస్ ఎప్పుడైతే కలిగి ఉంటారో అదే మొదటి solution. Step number two, breathing technique. Box breathing technique అనేది నేర్పించబోతున్నాను. ఇది ఆందోళన తగ్గించుకోవడానికి బాగా పనిచేస్తుంది. ఓకే, చాలా బాగా పనిచేస్తుంది. అది ఎలా అంటే ఫోర్ కౌంటింగ్ వరకు మీరు శ్వాసను లోపలికి తీసుకోవాలి. ఫోర్ కౌంటింగ్ వరకు ఆ తీసుకున్నటువంటి శ్వాసను హోల్డ్ చేయాలి. ఫోర్ కౌంటింగ్ అనేది ఆ హోల్డ్ చేసినటువంటి శ్వాసను ఫోర్ కౌంటింగ్ వరకు మీరు శ్వాసను నెమ్మదిగా బయటకు వదలాలి. ఆ వదిలిన తర్వాత ఫోర్ కౌంటింగ్ అనేది ఎలాంటి బ్రీతింగ్ తీసుకోకుండా మీరు అబ్జర్వేషన్ చేస్తున్నారు. శ్వాస తీసుకోండి, వన్ టూ త్రీ ఫోర్. శ్వాసను హోల్డ్ చేయండి, వన్ టూ త్రీ ఫోర్. ఆ హోల్డ్ చేసినటువంటి శ్వాసను ఎగ్జిట్ చేయండి, బయటికి పంపించండి, వన్ టూ త్రీ ఫోర్. ఆ పంపించిన తర్వాత ఉండేటటువంటి ఖాళీ స్టమక్ ఏదైతుందో ఆ శ్వాసను, ఆ యొక్క ఎంటీ స్టమక్ను హోల్డ్ చేయండి, one two three four. Clear? So ఇట్లా బాక్స్ బ్రీతింగ్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే తక్కువ టైంలో రిజల్ట్ అనేది వస్తుంది. Step number three, thought reframing. అంటే ఆలోచనల్ని మన సానుకూలంగా రీఫ్రేమ్ చేసుకోవడం ఎలా అనేది ఇప్పుడు మేము నేర్పించబోతున్నాం. నెగిటివ్ థాట్ ఏదైతే ఉందో, అంటే నెగిటివ్ ఆలోచన, వ్యతిరేకమైన ఆలోచన ఎలా ఉంటుందని అంటే నేను ఫెయిల్ అయిపోతానేమో, నేను ఫెయిల్ అయిపోతానేమో ఏదైనా ఒక పని చేస్తే అనే ఆలోచనలు సానుకూలమైన ఆలోచనగా మార్చుకోండి. అంటే పాజిటివ్ రీఫ్రేమ్గా మార్చుకోండి. I will try my best. నేను ట్రై చేయడమే ఒక బెస్ట్గా మీరు ఫీల్ అవ్వాలి. నేను నేర్చుకోవడానికి ఇది ఒక మంచి chance. I will try my best. నేను నేర్చుకోవడానికి ఇది మంచి ఛాన్స్ నాకు అని రీఫ్రేమ్ చేసుకోవాలి. మీకు కాన్ఫిడెంట్ అనిపించిన ఒక మెమరీ రీకాల్ చేయండి. ఎస్, పాస్ట్ టైప్ చేయండి, ఒకసారి ట్రిగ్గర్ చేయండి, పాస్ట్ని ట్రిగ్గర్ చేయండి. Step number four, యాంకరింగ్ టెక్నిక్ అంటే ఇది ఎన్ఎల్పిలో చాలా అద్భుతమైన టెక్నిక్. ఇది మీరు గతంలో మీ లైఫ్లో ఎక్కడో చోట మీకు కాన్ఫిడెన్స్ పెంచినటువంటి, మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి ఒక సందర్భం ఉంది. మీకు లబ్ధి పొందినటువంటి, మీరు బాగా ఇది నేను చేస్తాను, దానివల్ల అందరూ చాలా బాగా రియాక్ట్ అయ్యారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు, నేను ఫీల్ అవుతున్నాను అనే సంఘటన ఏదో ఒకటి ఉంటుంది సార్. సో ఆ సంఘటనను మీరు ఏదైతే ఆందోళన వస్తుందో అక్కడ మీరు ట్రిగ్గర్ చేయాలి. సో దీని గురించి డీప్ లెర్నింగ్ అనేది మా యొక్క విఐపి కమ్యూనిటీలో ఉంటుంది. ఓవరాల్గా ఈరోజు మనం డే ఫైవ్లో మనం యాంగ్జైటీ ఎలా పుడుతుంది, దానిని ఎలా మనం తగ్గించుకోవచ్చు అనేది ఈ యొక్క డే ఫైవ్లో మనం తెలుసుకోవడం జరిగింది. ఆందోళన అనేది ఫ్యూచర్లో ఏదో జరుగుతుంది అని భయపడేటటువంటి సంఘటన. సో దాన్ని మీరు బ్రీతింగ్ టెక్నిక్స్ కానివ్వండి, లేదంటే రీఫ్రేమింగ్, యాంకరింగ్ టెక్నిక్స్ ద్వారా దాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. డే సిక్స్లో కాన్ఫిడెన్స్ని పెంచేటటువంటి సీక్రెట్స్ మీరు తెలుసుకోబోతున్నారు. మిస్ అవ్వద్దు.